యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సియోనులో నుంచి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేయునుగాక. ఆయన బలమైన, ఆశ్చర్యమైన, అద్భుతమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షాన జరిగించబోతూ ఉన్నాడు. ఈ చివరి దినాల్లో దేవునికి ఆశీర్వాదం, దీవెన మీరు పొందాలని, మీరు మీ కుటుంబాలు ఆశీర్వదించబడి వర్ధిల్లింప చేయబడాలని మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ఈ యేసయ్య సన్నిధి పరిచర్యల ద్వారాగా ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఐదు గంటలకి ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది ప్రజలు కన్నీరు తొడబడుతున్నాయి, ఆదరించబడుతున్నారు, ధైర్యపరచబడుతున్నారు. గొప్ప గొప్ప కార్యాలు మీ జీవితాల్లో అనేక మంది అనుభవించినట్లు సాక్ష్యం ఇస్తున్నారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. రండి వాగ్దానం చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం. అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరిచెదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నాడు. అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను. దేవుని బిడ్డలారా, మనం నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో, ఆయన ఎలాంటి కార్యాలు చేయగలవాడో మనము ఎరిగి ఉండాలి. మనం నమ్ముకున్న దేవుడు ఎంత శక్తిమంతుడో, ఎలాంటి అద్భుతాలు చేసి మనల్ని బలపరచగలడో, ఎలాంటి స్థితిలో మనల్ని నిలబెట్టగలడో ఆయన కృపను, ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని మనం ఎరిగినప్పుడే దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకని అంటున్నాడు, అతడు నా నామాన్ని ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను. బైబిల్ గ్రంథములో అనేక మందిని దేవుడు ఘనపరిచాడు, ఆశీర్వదించాడు, దీవించాడు, వర్ధిల్లింపజేశాడు. గల కారణం ఏంటంటే వారు దేవుని నామాన్ని ఎరిగిన ప్రజలు, దేవుని నామాన్ని హెచ్చించిన ప్రజలు, దేవుని నామాన్ని ఘనపరిచిన ప్రజలు. దేవుని బిడ్డ, ఈరోజు ఎక్కడ ఉండి వాగ్దానం వింటా ఉన్నావు? కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందులు, కన్నీటిలో, శోధనలు ఉన్నప్పుడు నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, నా దేవుడు నా కొరకు ఏదైనా చేయగలడు, అద్భుతం చేయగలడు, ఆశ్చర్యకార్యం చేయగలడు, చేయగలిగిన శక్తిమంతుడు. అన్ని నామాల కన్నా పైనామము, ఆయన నామములో నేను అడిగినప్పుడు ఏదైనా నాకు ఇస్తాడు అని ఆయన నామాన్ని ఎరిగినప్పుడు దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. నీ వ్యాపారాలు ఘనపరుస్తాడు, నీ ఉద్యోగం ఘనపరుస్తాడు, నీ పిల్లల విషయంలో ఘనపరుస్తాడు. ఉన్నతమైన స్థాయిని, ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు ఇవ్వగలిగిన వాడు. అందుకంటున్నాడు, అతడు నా నామమును ఎరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరిచెదను. దేవునికి స్తోత్రం. మీరు దేవుని నామాన్ని ఎరిగిన వారిగా ఉన్నారా? ఆయన నామం ఎరగని వారిగా ఉన్నారా? పేతురు అంటున్నాడు, ఆయన ఎవరో నేను ఎరుగునన్నాడు. దేవుని బిడ్డ, ఈ రోజు మనం దేవుని ఎరిగిన వారిగా ఉండాలి, ఆయన నామాన్ని ఎరిగిన వారిగా ఉండాలి. అప్పుడు దేవునిని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఘనమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తాడు. అతను నా నామాన్ని ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తాను. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ నీ మాటలు వింటున్నా, ఆయన నామాన్ని ఎరిగిన వ్యక్తిగాను ఉండాలి. ఆయన ఏదైనా చేయగలడు. ఎటువంటి అద్భుతమైన, ఎలాంటి శ్రమ అయినా, కష్టమైన, రుణాలైనా, అప్పులైనా ఆయన కొట్టివేయగలడు. ఎలాంటి కేసు అయినా కొట్టివేయగలడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయినా కానీ నిన్ను లేవనెత్తగలడు. అలాంటి శక్తి కలిగిన నామం, అద్భుతమైన నామం, అన్ని నామాల కన్నా పై నామని నువ్వు ఎరిగినప్పుడు, ఆయన నామాన్ని అంగీకరించినప్పుడు దేవునిని హెచ్చించడానికి ప్రారంభిస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉండి ఈ మాటలు విన్న ఈ రోజు మీరు తెలుసుకోవలసిన విషయం, నా దేవుడు ఆయన నామంలో ఏదైనా చేయగలుగుతాడు. ఆయన నామాన్ని నువ్వు ఎరగగలిగితే నిన్ను ఘనపరచడానికి దేవుడు కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఆయన నామాన్ని ఎరిగిన వారిని ఘనపరుస్తానన్నావు. అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానన్నావు ప్రభువా. మేము కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందులు, అన్ని విషయాల్లో, అన్ని మార్గాల్లో నీ నామమును ఎరిగిన వారుగా ఉన్నాము తండ్రి. నీ నామాన్ని ఎరిగిన వారుగా ఉన్నాం కనుక ప్రభువా, మీరు మమ్మల్ని ఘనపరుస్తున్నారు తండ్రి. నీకు వందనాలు. శోధనలో, కష్టాలు, ఇబ్బందులు, కన్నీటిలో ఉన్న వారిని ఆదరించండి, ధైర్యపరచండి. గొప్ప గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహత్తరమైన కార్యాలు ప్రతి వారి జీవితం మీరు జరిగించి ఇప్పుడే వారిని ఘనపరిచి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని నామాన్ని ఎరిగిన వారిగా ఉండండి. అతడు తన నామాన్ని ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరుస్తానన్నాడు. ప్రభు నిన్ను ఘనపరచబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అలాంటి కృప దేవుడు మన అందరికి దయచేయును గాక. ఆమేన్. God bless you.